జగన్మోహన్ రెడ్డి గారిని underestimate చేశా when he said నేను ఐబీ కరికులంని గవర్నమెంట్ స్కూల్స్కి తీసుకురావాలనుకుంటున్నాను అని చెప్పి ఒక స్టేట్మెంట్ న్యూస్లో నేను చూసాను అనమాట. ముందు it hooked me, IB curriculum ఏంటి గవర్నమెంట్ స్కూల్స్ కానీ. But next second I thought typical regular statement and I didn't paid attention to it and I thought this is not gonna happen friends. కానీ ఈరోజు నా న్యూస్ చూసి అబౌట్ గవర్నమెంట్ స్కూల్స్లో ఐబీ కరికులం ఐబీ బోర్డుతో వాళ్ళు సైన్ చేసుకొని కాంట్రాక్ట్ అండ్ 2025 నుంచి they are going to start in first grade అని చెప్పేసి చూడగానే this is really a ground breaking thing in education system. Friends, మీరు చూస్తే ఇండియాలో ఏ స్టేట్ ఇది చేయాలా, అండ్ ఇండియాలోనే కాదు ఏ గవర్నమెంట్ కూడా వరల్డ్లో వాళ్ళ గవర్నమెంట్ లెవెల్లో ఐబీ కరికులంని ఇంప్లిమెంట్ చేద్దాం అని డిసైడ్ చేసుకున్న స్టేట్స్ కానీ గవర్నమెంట్స్ కానీ కంట్రీస్ కానీ గవర్నమెంట్ లెవెల్లో హ్యాండ్ఫుల్, జపాన్ ఇలా కొన్ని కంట్రీస్ ఉన్నాయి. As a nation they want to adopt from a government side to teach IB curriculum in their schools అని చెప్పి in their public system. So it is really a ground breaking thing. Okay, so నా ఒపీనియన్లో ఇది గ్రౌండ్ బ్రేకింగ్ థింగ్ అనడానికి 3 రీజన్స్ ఏంటి అంటే, ఒకటి, this is one of the best curriculums in the world, if not the best. Okay, one of the top notch curriculums, వాళ్ళ పెడగాజీ కానీ it's like top notch అనమాట. And second reason, this is super expensive. Nursery గ్రేడ్లో ఐబీ curriculum ఉన్న స్కూల్స్లో జాయిన్ చేయాలంటే somewhere around 3 lakhs per year fees నుంచి స్టార్ట్ అవుద్ది. Okay, 3 lakhs per year nursery గ్రేడ్కి fees ఐబీ curriculum ఉన్న స్కూల్స్కి ఈ రోజున్న మార్కెట్ రేట్ నేను చెప్తున్నా, ఇంకా ఎక్కువే ఉండొచ్చు, నేను ఇంకా అరౌండ్ 3 lakhs చెప్తున్నా. అండ్ థర్డ్ రీజను, ఈ ఐబీ కరికులం it's ఉన్న schools it's not available everywhere. ఆంధ్రాలో రెండో మూడో ఉన్నాయి, విజయవాడలో ఒకటి ఉంది, వైజాగ్లో ఒకటో రెండో ఉన్నాయి, that's all. IB curriculum standards meet అవ్వడం ఒక school and IB curriculum teach చేసే టీచర్స్ని వాళ్ళు పెట్టుకోవడం, రిక్రూట్ చేసుకోవడం, ఆ టాలెంట్ని పట్టుకోవడం అనేది అంత ఈజీ కాదు. సో ఈ 3 రీజన్స్ వల్ల ఫస్ట్ ఈ thought is a ground breaking thought. Okay.